అందుకే నేను ఒకరోజు ముందు పెడుతున్నా రేపు ఎట్లా దీనిగిపోతాం ఎల్లుండి నుంచి ఫస్ట్ వస్తుంది నూతన సంవత్సరంలో ఐదు కోట్ల మంది ఆలోచించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు న్యూ ఇయర్ బెస్ట్ విషెస్ అదే సమయంలో ఒక న్యూ ఐడియా ఐఎమ్ ఫ్లోటింగ్ బిఫోర్ పబ్లిక్ టు డిస్కస్ డిబేట్ గైడ్ మీ టేక్ ఫార్వర్డ్ సార్ ఇది మన నాట్ ఓన్లీ మన కోసమే కాకుండా తరాల కోసమే ఈ సార్ సందేహం సార్ అది ఇంకా కొద్దిగా క్లారిటీ కోసం ఇది ఇప్పుడు ఇందాక మనం ప్రైవేటు ఇన్వెస్టర్స్ వస్తారు వాళ్ళకి మనం ఏదన్నా అంటే వాళ్ళ నిర్వహణలో ఏదన్నా గ్యాప్ గ్యాప్ వైబిలిటీ ఉంటే మనం స్టేట్ గవర్నమెంట్ అడ్జస్ట్ చేస్తామని చెప్పాం మిగిలింది వాళ్ళు ఎట్లా తీసుకుంటారు అంటే మనం ఇంతని కోర్ట్ చేస్తారు కదా వాళ్ళు దాంట్లో మనకు గిట్టుబాటు అయితే మనం తీసుకుంటాం కాంపిటేటర్స్ వచ్చారనుకో ఎంతమంది వస్తారు చూస్తాం ఒకవేళ వాళ్ళు మరీ అబ్నార్మల్గా అడిగారు అనుకోండి వీ కెనాట్ గివ్ రీజనబుల్గా ఉందనుకోండి వీ కెన్ గో హ్యాట్ సార్ సౌత్ ఇండియాలో ఇంట్రాన్ ఏంటంటే మీకు రాబోయే రోజుల్లో ఇది కానీ వస్తే ప్రాజెక్ట్ మూడేళ్ల పూర్తి అయితే మనకు బెనిఫిట్స్ వస్తాయి అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటాం గవర్నమెంట్ విల్ అనలైజ్ ఆల్ దీస్ థింగ్స్ ఇట్ ఈస్ ఓన్లీ ఎగ్జిక్యూషన్ రైట్స్ వాళ్ళకి ఇస్తాం గ్యారెంటీ ఇస్తాం ఇంత డబ్బులు ఇస్తామని ఇస్తాం మనం ఎవరి ఇయర్ పే చేస్తాం దాని ఎక్స్టెంట్లో వాళ్ళ నీళ్ళు కూడా మనకు ఇవ్వాల్సి వస్తుంది ఆ వాటర్ కూడా వాళ్ళే మెయింటైన్ చేసి వాటర్ ఇవ్వాలి కట్టే కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవాలి రేపు రాబోయే రోజులు ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఎందుకంటే ఇరవై ఐదేళ్ళు వాళ్ళు కూడా వాటర్ ఇస్తే తప్ప వాళ్ళకి డబ్బులు రావు వాటర్ డిస్ట్రిబ్యూషన్ మనం చేసుకుంటాం ఎక్కడ చేసుకోవాలని వాళ్ళ పని వాటర్ ప్రొవైడ్ చేయడం వరకే వాళ్ళ పని ఇండస్ట్రీకి ఇవ్వాలన్నా లేకపోతే ఇరిగేషన్కి ఇవ్వాలన్నా ఎండ్లకివ్వాలన్నా అది మన ఇష్టం అది వాళ్ళు మన వాటర్ని మనకివ్వడం దానికి మనం పే చేయడం ఒక అగ్రిమెంట్ చేసుకోవడం సార్ ఎగ్జిక్యూషన్ వాళ్ళకే ఇస్తాం సర్ వస్తాయి అప్పుడు వాళ్ళకి ఎగ్జిక్యూషన్ కూడా కలిసి వస్తుంది ప్రాజెక్ట్ తగ్గుతుంది అట్లా సార్ సౌత్ ఇండియాలో ఈ ఏరియా స్టేట్ ఏదైనా ఇంత లార్జ్ స్కేల్లో ఇంట్రా కనెక్ట్ ఆఫ్ రివర్స్ చేసిందంటారు సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఒక కాలో చేశారు ఒక కెనాల్ చేశారు అది ఇరవై వేలు ఇరవై ఐదు వేల కోట్లు ముప్పై వేల కోట్లు చేశారు ఒకటే కానీ ఇంట్రా రివర్స్ కొన్ని చేశారు కానీ ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎక్కడ చేసి నాకు అనిపించదు చిన్న చిన్నవి చేశారు ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్ ఇస్తున్నారు కానీ ఏం చేశారంటే రైతులు ఇంట్రెస్ట్ తీసుకోలేదు డిపార్ట్మెంట్ కూడా డిఫంక్ట్ అయింది దానివల్ల ఏమైందంటే అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ డీఫంక్ట్ అయిపోయినాయి వెరీ బ్యాడ్ అది నాలుగు లక్షల ఎకరాలు ఈరోజు లిఫ్ట్ లేని పరిస్థితి మనం రిపేర్ నేను రిపేర్లు చేస్తున్నాను ఎవ్రీ నేను గవర్నమెంట్కి వచ్చినప్పుడంతా రిపేర్లు చేస్తాను వేరే వాళ్ళు గవర్నమెంట్కి వస్తే దాన్ని డీఫంక్ట్ చేసిపోతారు మళ్ళీ నేను వస్తాను నా పని ఇదే పని బాగు చేయడం వేరే వాళ్ళు ఆడడం చెడగొట్టడం ఇది కంటిన్యూస్ ప్రాసెస్ నేను నాలుగు మూడు సార్లు చూశాను దట్ ఈస్ ది బిగ్గెస్ట్ ఛాలెంజ్ హౌ టు డూ ఇట్ పర్మనెంట్లీ ఎట్లా చేయాలి రైతు సంఘాలు పెడుతున్నాం అవి కూడా ఉన్నాయి కానీ అనుకున్నంతగా పని కావడం లేదు వాళ్ళు ఇప్పుడంతా కూడా ఎవరిబడి కాలు దువ్వే పని లేదు కదా ఇప్పుడు ఎవరు ఒకప్పుడు నేను చిన్నప్పుడు నేను చూశాను మా ఊర్లో ఒక స్ప్రింగ్ ఛానల్ ఉండేది మా ఊర్లో ఇంటికి ఒక మనిషి పోయి ఆ కాల దూ ఆ సీజన్లో ఇప్పుడు ఆ సిస్టమ్స్ ప్రజలు లేబర్ కాంపోనెంట్ కానీ లేకుంటే ఇవన్నీ లేవు దీనికి తగిన విధంగా మనం పాలసీలు చేయాలి అది నేను చెప్పాను బట్ పీపుల్ ఆర్ రైట్ పీపుల్ ఫస్ట్ వాళ్ళ ప్రియారిటీస్ మారే వాళ్ళ ప్రియారిటీస్ మారినప్పుడు మనం కూడా ప్రియారిటీస్ మార్చి వాళ్ళకు బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి మనం ఇప్పుడు ఎన్ని మేము సాగునీటి సంఘాలు పెట్టినా వాటర్ మేనేజ్మెంట్ చేస్తే తప్ప వాటర్ని మళ్ళా కాళ్లు దోవమంటే వాళ్ళు కూడా దోవి పరిస్థితిలో ఉంటారు లేనిపోనట్టు వస్తూ ఉంటాయి అన్నీ ఉన్నాయి సో వీ హ్యావ్ టు థింక్ డిఫరెంట్లీ ఇప్పుడు అంతా మెకనైజేషన్ వచ్చింది ఒకప్పుడు మెకనైజేషన్ లేదు ఇప్పుడు ఎవ్రీబడీ ఈస్ గోయింగ్ ఫర్ మెకనైజేషన్ హార్వెస్టర్స్ అన్నీ వచ్చేసాయి డ్రోన్స్ వచ్చేసాయి ఖర్చు తగ్గించి రైతులకి ఇన్ని చేసినా కూడా ఒకసారి రైతులు బాధాకరమై చూస్తే కొంతమంది వేరియస్ కారణాల వల్ల అప్పులవుతున్నాయి ఎవ్రీ ఫ్యామిలీ అగ్రికల్చర్ ఫ్యామిలీ మనం కూడా అందరం ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం చదువుకొని వేరే ఫీల్డ్స్కి వెళ్ళాం కానీ ఆ చదువుకున్నప్పుడు అగ్రికల్చర్లో వచ్చే ఇన్కమ్ అగ్రికల్చర్ సస్టైన్ చేయాలి అదే సమయంలో అదర్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టి పైకి రావాలి ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ రిటర్న్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అక్కడ అగ్రికల్చర్లో కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే పరిస్థితి రాకపోతే అప్పుల పాలవుతున్నారు దిస్ ఈజ్ వేర్ ఐ హ్యాడ్ టు వర్క్ ఇట్ అవుట్ దాన్నే సీరియస్గా ఆలోచిస్తున్నా హౌ టు మేక్ దెమ్ టు గెట్ సమ్ ప్రాఫిట్ ఇండియాలోనే హయ్యెస్ట్ డెట్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల్లో ఎందుకు జరిగింది లేకుంటే ఎక్కడ అగ్రికల్చర్ రెమ్యూరిటీ లేకుండా పోయింది అవన్నీ కూడా అనలైజ్ చేసి దీనిపైన కూడా నేను చాలా సీరియస్గా ఆలోచిస్తున్నా హౌ టు సేవ్ ఫార్మర్ ఇట్ మ్యాటర్ ఆఫ్ టైం మళ్ళీ ఒకసారి ఇంకొకసారి డిస్కస్ చేద్దాం అన్ని దిస్ ఈజ్ టుడే మెయిన్గా తెలుగు తల్లికి జలహారతి దట్ ఈస్ మై లైఫ్ అంబిషన్ దట్ ఈజ్ మై లైఫ్ గోల్ దీన్ని సీరియస్గా ఆలోచిస్తున్న అవుట్ కంప్లీట్ ది ప్రాజెక్ట్ అండ్ డెడికేట్ టు స్టేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ Then.